Siddhu Jonnalagadda హీరోగా డీజే టిల్లు సూపర్ హిట్ సినిమాకి సీక్వెల్ గా వచ్చిన సినిమా tillu square. మార్చి 29న విడుదలైన ఈ చిత్రం మొదటి షోతోనే సూపర్ టాక్ తెచ్చుకుని దూసుకుపోతుంది. అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా చేసిన ఈ సినిమా నుంచి యునానిమస్ టాక్ అందుకుని కలెక్షన్ల పరంగానూ అదరగొట్టేస్తుంది. బాక్సాఫీస్ దగ్గర కూడా బ్లాక్ బాస్టర్ విజయం వైపు దూసుకుపోతుంది. ఓవర్సీస్ లోనూ సెన్సేషనల్ ఓపెనింగ్స్ అందుకుని టిల్లుగాడి సత్తా ఏంటో చాటి చెప్పింది. ఈ సినిమాపై మొదటి నుంచి ఉన్న ఎక్స్పెక్టేషన్స్ కారణంగా యూత్ ఆడియన్స్ నుంచి ఫస్ట్ డే సాలిడ్ రెస్పాన్స్ వచ్చింది. కేవలం ఇండియాలోనే కాకుండా ఓవర్సీస్ మార్కెట్లో కూడా tillu square సత్తా చాటం విశేషం. మాస్ ఏరియాల్లో చాలా వరకు హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిచ్చాయి. ఓవర్సీస్ లో ఫస్ట్ డే కలెక్షన్ల విషయంలో Tillu Square cinema super star Mahesh Babu Guntur Kaaram cinema records break చేసింది. గత సినిమా అందుకున్న వసూళ్లన్నీ యుఎస్ మార్కెట్లో టిల్లు స్క్వేర్ గా ఈజీగా బద్దలు కొట్టేస్తోంది. లేటెస్ట్ గా ఓవర్సీలో వసూళ్లు అయితే సిద్ధు కెరియర్ లోనే ఒక రికార్డు ఓపెనింగ్స్ అంటున్నారు. ఈ చిత్రం కేవలం ప్రీమియర్స్ మరియు డే వన్ తోనే $1 మిలియన్ మార్కును దాటేసింది. మరి మొదటి రోజుకే ఇలా ఉంటే వీకెండ్ కి సినిమా ఏ రేంజ్ లో అదరగొడుతుందో చూడాలంటున్నారు. కాగా tillu square సినిమాను ప్రపంచవ్యాప్తంగా 800 థియేటర్లు విడుదల చేశారు. కాగా యూత్ ను టార్గెట్ చేసి తీసిన ఈ మూవీ తన టార్గెట్ ను బాగానే రీచ్ అయిందంటున్నారు. మూవీలో టిల్లుగాడు చేసిన హంగామా, లిల్లీతో లవ్ ఫెయిలియర్ స్టోరీ ప్రేక్షకులు కావాల్సినంత వినోదాన్ని అందించిందంటున్నారు. అలాగే అనుపమ పరమేశ్వరన్ బోల్డ్ పర్ఫార్మెన్స్ యూత్ కి విశేషంగా కనెక్ట్ అయింది. ఏది ఏమైనా మొత్తానికి సిద్ధు ఖాతాలో మరో హిట్ పడింది.